అందరికీ నమస్కారం అండి ఈరోజు కథ రెండవ శనివారం సెలవు రోజు కావడంతో ల్యాప్టాప్ తీసి ముఖ పుస్తక పేజీని తెరిచాడు ప్రవర ప్రవర అంటే ప్రవరాఖ్యం ఈ ప్రవరాఖ్యుడు ఏ వరుధిని వైపు చూడకుండా తన కట్టుబాట్లలో మాత్రమే ఉండేలా సంరక్షించుకుంటుంది అతని సహధర్మచారిణి సుమతి ఆ సంరక్షణ అతని వైపు మరి స్త్రీ చూడకుండా ఆమె పోయి ఎనిమిదేళ్లైన అతని కాపాడుతూనే ఉంది అందుకే అతని ముఖ పుస్తకంలోని స్నేహితులలో శ్రీమూర్తులు ఎవరూ లేరు అంతలో అతని దృష్టి తన ముఖ పుస్తక పేజీలో ఉన్న సందేశంపై పడింది శుభోదయం నా చిన్నతనంలో ఏడి ఎనిమిది తరగతులు ఫలానా పాఠశాలలో చదివాను ఆ రెండు సంవత్సరాలలో పాఠశాల ప్రార్థన సమయంలో ప్రవరాఖ్య అనే అబ్బాయి పాఠశాల ప్రార్థన చెప్పేవాడు నా ప్రవరాఖ్య మీరే కనుక అయితే వెంటనే రిప్లై ఇవ్వండి నా పేరు రంగ ఆ సందేశం చదువుతూనే అతని ప్రొఫైల్ అంతటిని పరిశీలించాడు ప్రవర ఇతను ఏ రంగా తన తరగతుల ముగ్గురు రంగలు ఉండేవారు ఒకతను పాండురంగ వాడిది బంగారం కొట్టు రెండవ వాడు రంగనాథ్ వాళ్ళ నాన్నగారు తమ పాఠశాలలోని హిందీ పండితునిగా పనిచేసేవారు మూడవవాడు పేరు గుర్తులేదు రంగా అనిపించేవారు వాళ్ళ నాన్నగారు ఎవరు ఏం చేసేవారు ఎంత గుర్తు తెచ్చుకుందామన్నా గుర్తుకు రాలేదు ప్రవరకు నువ్వు ఫలానా రంగావా అని అడిగితే పరిచయం పెంచుకున్నాక అడగవచ్చులే అనుకుని అవును రంగా మీరు కోరిన ప్రవరాఖ్యుడిని నేనే నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను మీరు ఈ సందేశం చూశాక ఫోన్ చేయండి అని ల్యాప్టాప్ మూసేసి సుదీర్ఘ ఆలోచనలో పడ్డాడు ప్రవర మరో గంటలోనే తెలియని నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది ప్రవరకు హలో హలో ప్రవరా ప్రవరాఖ్యుడి గారేనా మాట్లాడేది పట్టలేని ఆనందంతో కూర్చున్న సీట్ నుంచి లేచిపోయి బాల్కనీలోకి వచ్చి రంగా రంగా అయినా మాట్లాడేది అని గట్టిగా అరిచాడు అవునరా ప్రవరా నేనే రంగాని గుర్తుపట్టావా నువ్వు గుర్తుపట్టావో లేదో కానీ నువ్వు చెప్పిన మన స్కూలు ప్రార్థన కరార వందేనా పదార విందం ముఖార విందేనా వినివేశ యంతం బాలం ముకుందం మనసా స్మరామి నా చెవిలో అలా మార్మోగుతూనే ఉంటుందిరా ఎంత స్పష్టంగా ఎంత బాగా చెప్పేవాడివిరా నీకు పాటల్లో స్వాతంత్ర దినోత్సవం నాడు పాటల పోటీల్లో మొదటి బహుమతి వచ్చింది కదూ ఆ పాట నాకు ఇంకా గుర్తుందిరా పుట్టినావి దేశాన నీవు పట్టినావ చేత గీత నిప్పుడైనా ఆ పాటే కదా ఫోన్లో రంగ ఇంకా ఏవేవో చెప్పేస్తున్నా మళ్ళీ నెలాఖరికే రిటైర్ అయిపోతున్న ప్రవరాఖ్యుడికి వృద్ధాప్యములను రంగడి మాటలను కళ్ళు చెమర్చాయి ఎవరే రంగా ఇలా ఫోన్లో కాదురా నువ్వు మా ఇంటికి రారా హాయిగా మాట్లాడుకుందాం రంగని అడిగేశాడు ప్రవర ఈవేళ నాకు చిన్న రిజిస్ట్రేషన్ పనుందిరా రేపు ఆదివారం పొద్దున్నే పూజ మిగించుకుని నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను లొకేషన్ పెడతాను ఆ చిరునామాకి క్యాబ్ కట్టించుకుని వచ్చేయి నిన్ను చూడాలని ఉంది ఎన్నెన్నో మాట్లాడుకోవాలి మనం నేను పని మీద వెళ్తూ నీకు ఫోన్ చేశాను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను రావడం మర్చిపోకు ఫోన్ కట్ అయ్యింది టిఫిన్ తినడం మర్చిపోయి వంట వండుకోవడం కూడా మానేసి బాల్యపు ఆలోచనలో కొట్టుమిట్టాడుతూనే ఉండిపోయాడు ప్రవర ప్రవరా క్యాప్ దిగగానే స్నేహితుడికి ఎదురు వచ్చి గాఢంగా కౌగులించుకున్నాడు రంగ ప్రవర్కు నమస్కారం చేస్తున్న భార్యని పరిచయం చేస్తూ నా శ్రీమతి సుచరిత అన్నాడు ప్రతి నమస్కారం చేసి వారిని అనుసరించాడు ప్రవర సాంప్రదాయబద్ధ మర్యాదలు పూర్తయ్యాక స్నేహితులిద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు ప్రవర నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను నేనెవరో గుర్తుపట్టావా మీ తమ్ముడు మా నాన్నగారి దగ్గర నాలుగో తరగతి చదువుతున్న రోజుల్లో దసరా సెలవులప్పుడు పిల్లలందరినీ వెంట పెట్టుకుని ఊరిలో ఇంటింటికి తిరుగుతూ మీ తల్లిదండ్రులను ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు మీ తమ్ముడి చేత పాదపూజ చేయించి బట్టలు పెట్టి ఉపాధ్యాయుని విలువను చెప్పి గౌరవించిన విధానాన్ని మా నాన్నగారు తాను చనిపోయేంత వరకు దసరా పండుగ నాడు వారిది ఎన్నది ఎంతటి ఉన్నత సంస్కారం గల కుటుంబం అని ప్రత్యేకంగా మాకు పదే పదే గుర్తు చేసేవారు అంటే అంటే ఈ రంగ శంకరనారాయణ మాస్టర్ గారి అబ్బాయి రంగడ నిజమే పుస్తకాలలో కాగితాలు చింపి చుట్టి సిగరెట్లా కాల్చి పొగబూదేవాడు తండ్రి జేబులోంచి డబ్బులు దొంగతనం చేసి దీపావళి సామానుకొని తలుపు తెరిచి ఉన్న ఇళ్లలోకి వెలిగించి వదిలేసేవాడు ఇంకా ఎన్ని చెడ్డ పనులు చేయకూడదో అన్ని చెత్త పనులు చేసేసేవాడు చివరికి తన తల్లి ఆ తల్లి లేని బిడ్డతో తిరిగితే నా మీద ఒట్టే అని తన మీద ఒట్టు వేయించుకుని వాడితో స్నేహం మాన్పించేసింది ఏమిట్రా అలా వింత చూపులు చూస్తున్నావు అలాంటి వెదవరంగడు ఈరోజు ఈ స్థాయికి ఎలా వచ్చాడనా చెబుతానురా పోయాక అక్కయ్యలకు పెళ్ళిళ్ళు చేసేశాక నేను చెడు స్నేహాలు పట్టి పాడైపోతున్నానని ఎనిమిది అయిన వెంటనే నాన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మా మామయ్యకి అప్పగించేశాడు ఆ మామ కూతురే నా సుచరిత అప్పుడు తాను ఆరో తరగతి చదివేది నాకు తనతో ప్రతి విషయంలోనూ పోటీ పెట్టి నాన్నను తాత్కాలికంగా మర్చిపోయేలాగా చేసేది నేనైనా ఏదైనా విషయంలో ఓడిపోతే నువ్వు అసలు మగవాడివేనా బావా నీకు సిగ్గులేదా అసలు నీ మాత్రం చదువుకు ఇక్కడెందుకు చదువుకోవడం నా స్నేహితుల ముందు నాకు ఎంత అవమానమో తెలుసా అని ఒక రోజు నన్ను జాడించేసింది నాకు రోషం ముంచుకొచ్చింది ఆ తరువాత కష్టపడి చదివి అయ్యి నా కష్టార్జితంతో దాదాపు ఐదు కోట్లకు ఆస్తిపరుణ్ణి అయ్యాను అన్నీ ఇచ్చిన దేవుడు దురదృష్టాన్ని పిల్లల రూపంలో ఇచ్చాడు నా స్థితి నా కొడుక్కి రాకూడదని గారాభంగా పెంచి అడిగినంత డబ్బిచ్చాను వాడు వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తండ్రి అయ్యాడు కానీ జీవితంలో వాడుగా స్థిరపడలేదు వాడు కలిగించిన నష్టానికి రెండుసార్లు మైల్డ్ గుండెపోటు వచ్చి బతికాను మందులు వాడుతున్నాను వాడి తర్వాత ఒక అమ్మాయి ఎంబీఏ అన్నీ విచారించి కూడా మంచివాడని భ్రమపడి ఒక అయ్య చేతిలో పెట్టాను అనుకున్నాను ఆమె అతనికి విడాకులు ఇచ్చి ఇద్దరు పిల్లలతో కింది వాటాలో ఉంటుంది ఈ నా జీవితం నా సుచరిత నాకు పెట్టిన భిక్ష ఏ విధంగానూ మానసిక శాంతి లేని నాకు ఒకే ఒక కోరిక ప్రవర నేను మరణించిన వెంటనే నా కళ్ళను దానం చేయాలని అలా ఈ లోకంలో జరుగుతున్న కొద్దిపాటి మంచిని చూశాకైనా మళ్ళీ జన్మలో ఆ భగవంతుడు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడేమో అని నా ప్రవ ఆశ ప్రవరా ఇంతసేపు నా సోది చెప్పి నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు ఇప్పుడు నీ కథ చెప్పరా అన్నాడు విశ్రాంతిగా వెనక్కి వాలుతూ వంటలో నిమగ్న రాయాలని సుచరిత మధ్య మధ్యలో ఏదో ఒక ద్రవపదార్థం ప్రతి గంటకు పోస్తూనే ఉంది ప్రవరాఖ్యుడు మొదలుపెట్టాడు ఏమిటోరా టెన్త్ అయ్యాక ఇంటరు ఇంటర్ తర్వాత డిగ్రీ ఇలా ఏదో క్యాజువల్గా చదివానే కానీ జీవితానికి ఒక లక్ష్యం అంటూ నిర్దేశించుకోలేదు బీఈీ చేసి టీచర్ని అయ్యాను పెళ్ళి అయ్యింది ఇద్దరు పిల్లలు అమ్మాయి ఎంబీఏ చేసింది పెళ్లి చేశాను ఇద్దరు అబ్బాయిలు తనకి అల్లుడు నాయరు అబ్బాయి సాఫ్ట్వేర్ వాడికి పెళ్లి చేశాను వాడికి ఒక అమ్మాయి అబ్బాయి హాయిగా సుఖంగా జీవిస్తున్నారు నా జీవితానికి లభించిన అదృష్టం ఏమిటి అంటే నా భార్య పిల్లలిద్దరినీ చక్కగా చదివించుకుని మంచి ఉద్యోగాలలో చేర్చి పెళ్లిళ్లు చేసి మనవలను చూసుకుని సంతోషిస్తున్న తరుణంలో మూడు సంవత్సరాల క్రితం ఒక నాటి రాత్రి గుండెపోటు వచ్చి నిద్రలోనే మూసింది ఎవరి ఆస్తి వాళ్ళకు పనిచేయమని విఆర్ఎస్ తీసుకుని తన దగ్గరికి వచ్చేయమని పిల్లలిద్దరూ కోరారు పిల్లలకు ఆస్తి ఇచ్చేసిన తల్లిదండ్రులు ఇవ్వమని నిరాకరించిన తల్లిదండ్రులు సమాజంలో ఈవేళ వాళ్ళ చేతుల్లో ఎంతటి వేదన అనుభవిస్తున్నారో టీవీల ద్వారా వార్తాపత్రికల ద్వారా తెలుసుకున్న నాకు కొందరు మిత్రులు కూడా అదే సలహా ఇచ్చారు అందుకే నేను గట్టిగా నిర్ణయించుకుని నా వంట నేను చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటున్నాను ఉద్యోగం ఏమైనా అయ్యాక ఏం చేయాలనేది నా ఆలోచన చెప్పాడు ప్రవర వాళ్ళు చెప్పింది వాస్తవం రా నేను కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నాను నా మాట మీద నీకు నమ్మకం గౌరవం ఉంటే ఒక్క సలహా ఇస్తాను నీకు నచ్చితే సరే నచ్చకపోతే నిర్మోహమాటంగా నీ అభిప్రాయం చెప్పు ఏంట్రా అది ఆత్రంగా అడిగాడు ప్రవర ఒక క్షణం ఆగి ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా అన్నాడు రంగ నా మాట విని నువ్వు పెళ్లి చేసుకో దానివల్ల మూడు న్యాయాలు జరుగుతాయి ఏమిట్రావి ఒకటి నీకు తోడు దొరుకుతుంది రెండు నీ తదనంతరం నీ ఫెంక్షన్లో సగం ఆమెకు జీవన వృత్తిగా ఉపయోగపడుతుంది మూడు నీ పిల్లల మీద నువ్వు ఆధారపడాల్సిన అవసరం ఉండదు ఏమంటావు రంగడి విశ్లేషణకి ఆశ్చర్యపోతూ చూశాడు ప్రవర నీ ఆలోచన బాగానే ఉంది కానీ నువ్వు కానీ పిల్లలు నీతో సంబంధాలు తెంచేసుకుంటున్నారని భావిస్తున్నావా ఇక్కడే నీ తెలివితేటలు ఉపయోగించాలి మీ నాన్న రిటైర్ అయ్యాక ఆయనకు హాయిగా పెళ్లి చెయ్యండి అయ్యా ఆయనకు తోడు దొరుకుతుంది మీకు ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు మీ పిల్లలు బాధ్యతగా మీకు ఎలాగూ ఉన్నాయి కదా ఆయన తర్వాత ఎలాగూ ఆస్తులని మీకే వస్తాయని నలుగురైదుగురు పరిచేస్తుల చేత మీ పిల్లలకు చెప్పించు అప్పుడు పెళ్లి చేసుకోమని వాళ్ళే నేను ఒత్తిడి చేస్తాను నువ్వు రిటైర్ అయ్యాక నీ పిల్లల దగ్గరే ఉండాలి అని నువ్వు నిర్ణయించుకుంటే మాత్రం ఈ ఆలోచన అంతా వృధా ఇంటికి వెళ్ళాక ఒకసారి తీవ్రంగా ఆలోచించు ఆలోచిస్తానని నాకు మాట ఇవ్వు అన్నాడు రంగా చెయ్యి చాచి నా సుఖం ఆలోచించి నువ్వు ఇంతగా చెప్పాక తప్పకుండా ఆలోచిస్తాను రా అని రంగడి చేతిలో చెయ్యి వేశాడు ప్రవర ఆ తర్వాత సుచరిత అమృత సమానంగా వడ్డించిన భోజనం చేసి మళ్ళీ ఎన్నెన్నో కబుర్లు తర్వాత టీ తాగి ఆ భార్యాభర్తలకు వీడ్కోలు చెప్పి తన ఇంటికి చేరాడు ప్రవర మరో మూడు నెలల తర్వాత రాత్రి పది గంటల వేడ ప్రవరా ఫోన్ కాల్ చూసి సంతోషంతో నీవేళ్ళప్పుడు ఫోన్ చేసి అవి ఏమిట్రా అడిగాడు రంగ నువ్వు చెప్పిన ప్రతి మాట అక్షరాల పాటించానురా పిల్లలు ఒప్పుకున్న మీదట ఇప్పుడు విడిది ఇంట్లోంచి నీకు ఫోన్ చేస్తున్నారా తెల్లవారుజామున నాలుగు గంటలకు వివాహ ముహూర్తం ఈ శుభవార్త నీకు వదిన గారికి చెబుదామని మీ ఇద్దరు ఆశస్సుల కోసం ఫోన్ చేశానురా రంగా ప్రవర మాటలు విన్న రంగ నా మాటను గౌరవించి నన్ను అన్నగారిని చేశావు మా దంపతుల ఆశస్సులు నీకు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటాయిరా దీవించాడు రంగ దాదాపు మరో మూడు నెలల తర్వాత ముందుగా తన అనుమతి తీసుకుని గుమ్మంలో క్యాప్ దిగిన అభినేత్రి ప్రవర దంపతులను సాదరంగా ఆహ్వానించింది సుచరిత అభినేత్రి కళ్ళలోకి అదే పనిగా చూస్తూ ఆమె తలను తన చేతులలో పట్టుకుని ఆమె కళ్ళను ముద్దాడిన సుచరిత కళ్ళల్లో నీళ్లు తిరగడం చూసి ఇదంతా వాడి ఆశీర్వాదమేనమ్మా వాడే ప్రోత్సహించకపోతే నేను వివాహం చేసుకుని ఉండేవాడినే కాదు ఇంతకీ వాడేడమ్మా ఇంకా పూజ అవ్వలేదా అడిగాడు ప్రవర అవును గారు మీ ఇద్దరి కాళ్ళు కడుక్కోండి ఏక పూజా మందిరంలోకే వెళ్దాము నేను వాస్త్రం చూపించింది సుచరిత దంపతులు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారు తుడుచుకోవడానికి తువ్వాలు అందించి పూజా మందిరంలోకి దారి తీసింది సుచరిత లోపలికి అడుగు పెడుతూనే నిలుగున కొయ్యబారిపోయారు ప్రవర దంపతులు అక్కడ రంగడు లేడు అత్యంత ఖరీదైన సౌండ్ సిస్టంలో రంగడి స్వరం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఆలపించడం అప్పుడే పూర్తయ్యింది చలించిపోతూ నా మనసుతో వణుకుతున్న కంఠంతో అడిగాడు ప్రవర వదినగారు ఏమిటిది రంగడు ఏడి ఎక్కడ ఆ మాటలకి సుచరిత దేవుని గట్టు మీద ఉన్న ఒక కవర్ తీసుకుని రండి ఆయన పడకగడిదులోకి వెళ్దామంటూ దారి తీసింది ఆమెను అనుసరించి వారిద్దరూ పడక గదిలో అడుగుపెట్టారు రంగడు పడుకునేటువంటి విశాలమైన మంచానికి ఎదురుగా గోడకు దండవేసి ఉన్న అతని నిలువు పట్టం ముందు దీపం వెలుగుతుంది ఆ దీపకాంతిలో నా మాట విని భార్యతో వచ్చావురా అని అడుగుతున్నట్టుగా చూస్తున్నాడు రంగడు పటంలో నుంచి ప్రవరతో పాటు అభినేత్రి కూడా కళ్ళ నుండి జారిపోతున్న అశువులు కూడా తుడుచుకుని శక్తి లేనట్లుగా నిలువుగుడ్లు వేసుకుని చూస్తూ ఉండిపోయింది సుచరిత తన చేతిలోని కవరు చింపి అందులోని సెల్ఫోన్ ఆన్ చేసి వాయిస్ మెసేజ్ ఆన్ చేసి ప్రవరకు అందించింది అందులో నుంచి రంగటి ప్రవరాను నువ్వు పెళ్లి చేసుకుని వచ్చేసరికి నేను బ్రతికి ఉంటానో లేదో నాకే తెలియదు అందుకే ఏర్పాటు నేను కాలేజీలో చదువుకునే మొదటి సంవత్సరమే సుచరితతో మావయ్య నాకు పెళ్లి చేశాడు ఎలాగైనా నేను సుచరిత ముందు తలెత్తుకు నిలబడాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి చదివాను ఆఖరి సంవత్సరంలో నాతో పాటు చదువుతున్న ఒక అమ్మాయి గత రెండేళ్లుగా ప్రేమిస్తున్నానంటూ వెంటబడింది ఎన్నో విధాలుగా అమ్మాయికి నచ్చ చెప్పి చూశాను ఆ అమ్మాయి నా మాట వినలేదు తనని మరునాడు రిజిస్టర్ పెళ్లి చేసుకోకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది ఆ రాత్రి ఆ విషయం సుచరితకు చెప్పేశాను మరునాడు సుచరితను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులకి పరిచయం చేశాను వాళ్ళు ఎంత చెప్పినా కూడా అమ్మాయి వినకుండా ఆవేశంగా ఆత్మహత్య చేసుకోవడం కోసం కారులో బయలుదేరింది ఆవేశంలో ఎదురుగా వస్తున్న లారీని తప్పించుకోబోయి చెట్టుకు గుద్దేసింది కారు అద్దాలు పగిలి కళ్ళలో గుచ్చుకోవడంతో ఆమెకు చూపుపోయిందట పరువుకి ప్రాముఖ్యత ఇచ్చి ఆమె తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకున్నారట ఆమె అన్నయ్య ఏమీ చేయలేక ఆ అమ్మాయిని తన దగ్గరే ఉంచుకున్నాడు సరిగ్గా ఆరు నెలల క్రితం నువ్వు నన్ను కలిసినప్పుడు నేను చెప్పిన మాటలు విన్ను వివాహం చేసుకోవడానికి అంగీకరించి వెళ్ళిపోయాక నాకు ఒక ఆలోచన వచ్చింది నా ఆలోచనని నా మరణానంతరం అమలు పరిచేలాగా సుచరిత దగ్గర మాట తీసుకున్నాను సుచరిత నాకు ఇచ్చిన మాట ప్రకారం నా కళ్ళను నన్ను ప్రేమించిన ఆమెకు దానం చేస్తుంది ఆమెకు చూపు వచ్చాక తన అన్నయ్యతో నీ వివరాలు చెప్పమన్నాను వాళ్ళు నిన్ను సంబంధం అడగడానికి వస్తారని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా నువ్వు తప్పనిసరిగా అంగీకరిస్తావని నాకు తెలుసు అందుకే నన్ను ప్రేమించిన అమ్మాయికి నా కళ్ళని దానం చేశాను ఆమెను నీకు భార్యగా చేయగలిగాను నువ్వు విడిది నుంచి ఫోన్ చేసినప్పుడు నేను ఎంతగానో సంతోషించానో నాకే తెలియదు ఆ విధంగా నువ్వు మూడు మంచి పనులు చేయడమే కాకుండా నా చేత కూడా ఒక మంచి పని చేయించావు ఈ నీ జీవన దీపం కలకాలం దేదీప్యంగా వెలగాలి నువ్వు వ్యాపింపజేసిన వెలుగులో మీ దాంపత్యం సుఖమయం కావాలి ఈ పని వల్ల నీ మిత్రుడిగా నా కళ్ళతో నిన్ను ప్రతిరోజు చూసుకుంటే అదృష్టం నా కళ్ళకి కలుగుతుంది ఎప్పుడు ఈ గుండె పన్ను కబలిస్తుందో నాకే తెలియదు అందుకే ఈ సందేశాన్ని ముందుగానే రికార్డ్ చేసి ఉంచుతున్నాను ఉంటాను ప్రభర సుఖజీవన ప్రాప్తిరస్తు క్యాబ్ దిగిన వెంటనే సుచరిత అభినేత్రి కళ్ళను ఎందుకు ముద్దు పెట్టుకుందో అప్పుడు అర్థమైంది ప్రవరకు మధ్యగారు ఆయన మరణిస్తారని నాకు తెలుసు కానీ మరికొంతకాలం ఆయనతో ఉండేలా చేయి స్వామి అని ఎన్ని వేల సార్లు ఆ దేవునికి నమస్కరించుకున్నానో నా మనసాక్షికి తెలుసు అది కూడా గ్రహించేసారేమో అందుకే కాబోలు మన ముగ్గురికి బంధం ఏర్పరిచాడు ఆ దేవుడు ఆయనను అదే ఆయన కళ్ళను నేను చూడాలనిపించినప్పుడల్లా మీ దగ్గరికి రావచ్చా అడిగింది సుచరిత ప్రవరను మీరు ఫోన్ చేసిన గంటలో మేమిద్దరం మేము ముందు ఉంటాం అక్కయ్య ఈ కళ్ళు ఎప్పటికీ మీవే అంది అభినేత్రి తన్మయంతో అభినేత్రి కళ్ళను ముద్దు పెట్టుకుంది సుచరిత రంగా మీ ముగ్గురి జీవితాలలో మెలుగును నింపిన అక్కడ దీపం నువ్వేరా ఆర్ధత నిండిన మనసుతో అనుకున్నాడు ప్రవర